ఇంజి వెస్సీనే బైబిల్. కొద్ది మంది తాకిని జీయనై ఇరుకు మార్గం. చాలా మంది తాకినాయి విశాలమైన మార్గము. చక్కటి వివరణ. ఈ విశాలమైన మార్గముత చాలా మంది తాకినరి. అవును కదా? క్రైస్తవ ఇతరులు విశాలమైన మార్గంత నడిహినరి ఇంజి అనుకొడితీవా? క్రైస్తవ ఇతరులు ఇసర మరి దేవుడు నమ్మాతరి, చర్చిత వాతరి, చాలా విశాలమైన మార్గంత నడిహినరి. బానే మనే, కానీ బాగా పరిశీలన కిత్తి సరి, లోతుగా పరిశీలన కిత్తి సరి, చర్చిత వాహినరివా విశాలమైన మార్గంత నడిహినరి. అవును కదా? లే ఒక మాట లెచ్చి, అందరూ పరలోక రాజ్యమును ప్రవేశింప చూదురు.
నేరు. కానీ
ఆ పరలోక రాజ్యం దక్కించుకోడలే చర్చిత వానేసి, పరలోక రాజ్యం దక్కించుకోడలే పాటా కేర్నేసి, పరలోక రాజ్యం దక్కించుకోడలే అన్ని కినేసి. కావలిచి పరలోక రాజ్యం దక్కించుకోడలే డ్యాన్స్ ఉస్కే కినేసి, పరలోకం రాజ్యం దక్కించుకోడలే హత్యలు కస్కే కినేసి. పరలోక రాజ్యం ఏ పుంజాలతరికి హత్యలు, పరలోక రాజ్యం దక్కించుకోడలే హత్యలు కిన్నరు ఎల్లరికి. ముస్లిం సోదరులు హెరికిత్తి సరి, అసలు సిసలైన మార్గము ఇరుకు మార్గము, ఎంబా తాకినరి కొద్ది మంది ఇంజి బైబిల్ వెస్సీనే. అవును కదా? కాబట్టి అసలు నింజు హెరికినో ఒక రెండు మూడు వాక్యాలు నన్న వెస్తాయి. విశాలమైన మార్గముత తాకినరి, హజ్జిన్నరి చాలా మంది మనిరి. ఈ లోకం తెరిగిత్సరి విశాలమైన మార్గము తాకల్తకి ఎక్కువ మంది ప్రయత్ని హీనేరు. దేవుని సన్నిధానంత వాహ 2 గంటల సేపు కూర్చోడ కుగ్గహ వాక్యం వెజ్జలి ఎవరికి బద్ధకం, కష్టం, శ్రమ. దేవుని సన్నిధానంత వాహ వాక్యం వెజ్జలి ఇస్తారు. బయట స్వేచ్ఛగా బ్రతికితి ನಂಗೆ ಬೋలో ఇంజి అనుకోటి మనిషి. ఎలా అనుకోటి తాను పున్నారేటు విశాలమైన మార్గం తత్తు సీనేసి. ఏది అభియోహినే నరక రాజ్యం, నరకముతే డైరెక్ట్‌గా విశాలమైన మార్గం ఏ కనెక్ట్ ఆహానే ఇరుకు మార్గం, శ్రమలుగా పోరాటం, నీకు హెచ్చిగా కష్టం, దేవుని సన్నిధానంత వాత్సరు కొట్టుడు హోతి, కష్టం అనుభవించింది, ఉమ్మి వేసనరి. ఏ క్రీస్తులే నేను తనకు ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించాలి. తనను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నడవాలి. తంగ ఉరిమనే, తంగ హింసలుగా మను, తంగ బాధ మనే, క్రీస్తు పడిన పాట్లలో అన్ని క్రైస్తవులకు మను. గనుక నంగ వెంబడించినసి ఇంజి తాను తన సిలువ ఎత్తుకొడ నంగ వెంబడించతీందే ఇంజినేసి.
అమ్మ బాబోయ్, నాను ఉరి, నాను కష్టాలుగా, యేసు వెత్తి శ్రమలుగా నాను భరించలాడో, నాను సుఖంగా మచ్చిందే క్రైస్తవుడు అనుకోడినేసి వాగ్దానాలు కరిచుకొడినేసి సుఖం కోసం వాగ్దానాలు నాను నెహికి మచ్చిందే, కష్టం అనుభవించాతిందే. నేను క్రైస్తవుడు ఆదికి నీకు దేవుడు ధనం ఇయ్యనేసి, నేను క్రైస్తవుడు ఆదికి నీకు ఉద్యోగం ఇయ్యనేసి, క్రైస్తవుడు ఆదికి నీకు బాధ తొలగించనేసి. ఎదిగి క్రైస్తవుడు నమ్మించిన విధానం ఇదికి అవసరానికి దేవుడు నమ్మించింది. క్రైస్తవులు ఎలా మన్నది? చాలా మంది సేవకులు ఇలా మన్నది, తమి ఆశీర్వాదం కొరకు లేదా తమి సుఖము కొరకు దేవుడు నమ్మికినారు మన్నది. నేను క్రైస్తవుడు ఆది కాబట్టి నీజుటే నీకే బాధయ్యా, నీజుటే నీకే చాలా ఉరివేత, లోకము నీకు ద్వేషించనే ఇంజిని దేవుడు నమ్మికినారు. ఎచ్చోడు జనం అనేది చాలా తక్కువ. నేను క్రైస్తవుడు ఆహచ్చి నీకు ఏమి బాధ వావు, రోగం హత్తుస్తానే
చాలా చాలా ఎక్కువ.
ఎలా నమ్మించినారు చాలా ఎక్కువ. నేను క్రైస్తవుడు ఆర్తించి వాగ్దానాలు గెరచబడితే నేను ఏమి ఇబ్బంది వా, నీకు హాపు వస్తే, కుట్రు వస్తే, బైక్ యాక్సిడెంట్ అవుతి, సంవత్సరం అంతా నీకు కాపాడును దేవుడు.
ఈ కాపాడు
ఎలా నమ్మించినారు చాలా మంది మనది. ఇది విశాలమైన మార్గంలో హత్తుసినది. ఈ రోజులు హేరికితే సరి, ఈ టెక్నాలజీ పరంగా హేరికితే సరి, చాలా మంది ప్రపంచ దేశాలుగా విశాలమైన మార్గంలో తాకి నుంచి మార్పు వచ్చిందే. ఎక్కువ ఈ టెక్నాలజీ పరంగా హేరికితే సరి, YouTube, Facebook, Instagram ఇలా ఎచ్చురు అప్లికేషన్స్ కమను, ఎచ్చురు ఈ అప్లికేషన్స్ కానీ నమ్మహ, ఈ సాఫ్ట్వేర్ నమ్మ మోసపోయినారు ఇలోరికి చాలా మంది మనరి. అందులో హర్ష సాయి, హర్ష సాయి, హర్ష సాయి సార్ పుణ్య కదా, హర్ష సాయి ఎవసి చాలా డబ్బుని పంచిడు అనేసి. అంటే ఈ రోజుల్లో ఎవసి అమి పరారా అనేసికే దుబాయ్ ఎవసి కొన్ని డూప్లికేట్ అప్లికేషన్ అంటే ఈ మోసం కింద అప్లికేషన్స్ కానీ ప్రవేశపెడితేసి తాను ఏమంత ఇన్స్టాల్ కిద్దు, గేము కహదు, గేము కహి సరి మీకు ఇచ్చక లాభం వాను, ఇచ్చక వాను జీ వెసలే. చాలా మంది ఇలా కహి కహి ఉరి ఉరి వేసుకోవడం చాలా మంది మనరి. దేవుని సన్నిధానం తవాహా నేను ఏ టైం తి గేము కహిని టైం తి నేను కాస్త ఉపయోగించితేమా నీకే బతుకు మర్చేమా. అనవసరమైన ఈ అప్లికేషన్స్ కానీ బెట్టింగ్ గేమ్ కానీ నీ ప్రాణాలు కానీ అర్పించకూడస్తి. ఎలా సన్నీ యాదవ్, బయ్య సన్నీ యాదవ్ ఈ ప్రపంచ దేశాలు కానీ తిరిగి మా ఇంచి బైక్ ఉంటోలే తిరిగి రోడేసి సన్నీ యాదవ్ యూట్యూబ్ దగ్గరికి ప్రపంచ దేశాలు కానీ తిరిగి ఒకసి ఇంచుమించుకు 100 పైగా బైక్ తోలి రైడింగ్ కి తిరిగినేసి ఎవస్ పరార్థం అనేసి.
బైక్తోనే ఢిల్లీ
ఇమ్రాన్ ఖాన్ ఎవసికెలా పరార్థం అనేసి. హర్ష సాయి ఎవసి పరార్థం అనేసి. ఎనతకి ఈ బెట్టింగ్ గేమ్ ప్రోత్సహించ చాలా మంది టైం వేస్ట్ కి కహికి తమ జీవితం అంతా సంపాదించిన డబ్బుని అంతా బెట్టింగ్ గేమ్ ఉపయోగించ కహికి చాలా మందికి ఆత్మహత్య కిని అవకాశం కల్పించిందని హర్ష సాయి, ఇమ్రాన్ ఖాన్, బయ్యా సన్నీ యాదవ్.
నరహత్య చేయబడుతుంది.
అంటే ఇవరి ఫాలోవర్స్ ని ఇన్స్టాల్ కి కాదు మీకు డబ్బు ఇచ్చకి సంపాదించకూడదు, నెలతకి ఇచ్చకవాను ఇది ప్రోత్సహించుతారు. అభ్యర్థనే బాగా పేరు ప్రఖ్యాతలు పొందుతారు. ఇవరి ఇవర పున్నాతర అంబారి హిల్లూరి సబ్స్క్రైబ్ కలిగిన వ్యక్తులు ఇవరి. ఎవతి మీరు హజ్జహ డాయి హెరికిద్దు ఇవరి గురించి. ఇవరి పరార్థం అనేది ఈ దేశ ఇల్లూరి ఇవరి అంబి విశాల మార్గంలో నడిపించేసిన చాలా మంది. దేవుని వాక్యము ఎవరి కొద్దిగా పుంజాచీమా మీరు బైబిల్ చదవదు, నీతి మార్గంతో మంచు ఇలాంటి కమాకి అదు ఇది వెస్తరమ కదా. తమి నగటి సీమోను వెస్తిలహే తమి ఆ వివేకి తన మార్గమును సరళము చేసుకుంటాడు, ఆ సరళమైన మార్గంలో సంతోషంగా ఉంటాడు. ఆ వివేకి ఇలా హజా ఇరుక్కుపోయిన విధంగా అనేసి. కాబట్టి ఈ రోజులు హెరికి సార్ సోషల్ మీడియాలో అంతా ఈ వైపు. ఇంకా మొన్నటి దినంతా మారు హెరికి సరే ప్రపంచ దేశాలుగా అంబార్ వైపు హెరికి నుంచి అంబార్ వైపు హెరికి సునీతా విలియమ్స్, సునీతా విలియమ్స్ ప్రపంచ దేశాలుగా అంబార్ వైపు హెరికేను సునీతా విలియమ్స్.
సునీతా విలియమ్స్.
అసలు ఈ సునీతా విలియమ్స్ ఏనా కిత్తే ఈ ఆలోచన కిత్ సరి స్పేస్ హచ్చే అంబి హచ్చే పూజ జరిగి ఇస్రో అలా పరిశోధనలకి హీనరి చంద్రమండలం హజ్జహ లెక్కో ఇలుక దోసి మంజలంగి ప్రయత్నం కీనరి. ఏ నాసా శాస్త్రవేత్తలు హజ్జహ లెక్కో పరిశీలన కీనరి. ఈ సునీతా విలియమ్స్ ఏనా కిత్తే ఈ మధ్య ఎక్కువ సోషల్ మీడియాలో టీవీల్లో వాహిని వార్తలకి ఇవే సునీతా విలియమ్స్ గురించి. హజ్జా 9 నెలల మధ్య ఎచ్చ నెల మధ్య 9 నెల ప్రపంచ దేశాలుగా హెరికిహీను ఏదాని వైపు కానీ దేవుని వైపు హెరికిహీనరు ఎచ్చడు జానా
9 నెలలు. చాలా తక్కువ, కొద్ది మంది, కొద్ది మంది.
చాలా తక్కువ మంది. ఏ దేవుని సన్నిధానం ఆ దేవుడిని హెరికినరి చాలా తక్కువ మంది, కొద్ది మందే ఇరుకు మార్గంలో నడుచుదురు. విశాలమైన మార్గం ప్రపంచమంతా హెరికినే సునీత విలియమ్స్.
ఇది 9 నెలల బట్టి లెక్కు హజా మచ్చే లెక్కు 9 ఎన్నిసార్లు అంటే 16 అనుకుంటా. 16 సార్లు ఒక రోజుకి 16 సారి సూర్యోదయం, 16 సారి సూర్య అస్తమయం హిరికితే మారు రోజు తక్కి రెండు దెబ్బే సూర్యుని మిన్నాయి లాయి హోతానే ఒరే మిడోడ హత్తునే. కానీ రోజు తక్కి 16 సారి వనకే సూర్యుడు రోజు తక్కి 16 సారి అంటే రానికే లెక్కు హచ్చే 9 నెలల మచ్చే ఏనా 9 నెలల తర్వాత వెండే వాహస్తే. అంటే మీకు ఏమే అర్థమైతే ప్రపంచమంతా సునీత విలియమ్స్ వైపు హెరికించి దేవుని వైపు హెరికినరి అంబారి మనేరి దేవుని వైపు హెరికిచ్చి ఏనా దేవుడు వేస్తానని తెలుసునా?
3 నెలలు తక్కువ అంబారీలు
రెండో రాకడ మానే ఈ లోకం అంతమానేసి నేను లెక్కు హజ జీవించాలి ప్రయత్నం కిహించి లేజు హజ బసకియాలి నేను ప్రయత్నం కిహించి ఏమో భూమి మనే ఏమన్ను సరే బానే మనే గాని ఏ దిస్కే రీహానడే రోజున రీహానే చుక్కలు చంద్రుడు నక్షత్రాలకు మొత్తం రీహాని తినమనే నేను భూమి పాడు ఆహార సరి నాను ఏనా ఇస్రో ద్వారా హత్తు సహాయం బతికి వచ్చి నేను పీజీ దేవుడు వైపు హేరికి సరి వెస్తానేసి దేవుడు ఈ లోకం హేరికి తీచి నింగే ఎర్ర ఎంబ వరకు ఎలా ఆట నమ్ముల మత్తయి సువార్త 24 వచనం 29 వచనం లేదా మార్కు సువార్త 13 వచనం 24 వచనం హేరికి సరి ఎంబ దేవుడు వెసిన సరికిదు ఆ దినమున ముగిసిన వెంటనే
చీకటి సూర్యుని
చీకటి సూర్యుని
కమ్మెను,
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 చంద్రుడు కాంతి నిలయమందు నియమందు
చంద్రుడు కాంతి సరిగ్గా చదవాలి. కాంతి నియమందు
నియమందు ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి
ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి
శక్తులు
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 కదిలింపబడును.
కదిలింపబడును. మత్తయి సువార్తకి
మత్తయి.
మత్తయి సువార్త.
మార్కు సువార్త చదువు.
ఆ దినములలో ఆ శ్రమ తిరిగిన
ఆ దినములలో ఆ శ్రమ తిరిగిన తర్వాత చీకటి సూర్యుని కమ్మెను, చంద్రుడు తన కాంతిని ఇయ్యడు.
తరువాత చీకటి సూర్యుని కమ్మెను, చంద్రుడు తన కాంతిని ఇయ్యడు.
ఇవి సూర్యుడు చంద్రుడు ఇవి ఒక నక్షత్రాలు, నక్షత్రాల కుటుంబానికి చెందుతాయి. ఇవి ఒక రోజుకేనా హనుకే కాంతి ఇయ్యనాయే, కాంతి ఇయ్యలాడావు. సూర్యుడువా చంద్రుడువా నక్షత్రాలు కావా ఒకరోజు రీహాను.
నేనేమో ఏ రీహాని నక్షత్రాల పైన నేను హజ్జహ నివాసం కిహా ఈ బతుకుతి కొనసాగించి వాయించి ఉడిపించి నేను ఇంజే ఇంజే అబ్బాయి హచ్చే సునీత విలియమ్స్. సునీత విలియమ్స్ 9 నెలల పాటు హజ్జహ ఎబ పరిశీలన కిత్తే మంజలాడితే ఎబ మంజహ ఎలకాలం బతకల్ ఎలకాలం మంజల్ తక్కి ఎబ చోటు కేది దేవుని వైపు హెరికిత్తి సరే ఎలకాలం బతికిని చోటు ఆయించి వేస్తానేసి ఈ లోకం వైపు హెరికిత్తి నాను బతకలే ఇవాంజి ఏ జ్ఞానంతో హర్జించి కానీ దేవుని వైపు ఒక్కసారి హేరికిత్తిచి రే ఏ ఒక్క దిన రీహానుడే నీ ప్రయాసం ఏనా దక్కిడా ప్రజాధనం ఏనా దక్కి వృధాకిద్దిడా ప్రజాధనం వృధా కీనరు క్యా మా డబ్బు ఏ ఇస్రో శాస్త్రవేత్తలకి ఈనది కొన్ని కోట్లు లక్షల కోట్లు ఆలోచనకిద్దు అవును క్యా ఇస్రో ఎవరు కనుకొడ్డాలి శాస్త్రవేత్తకి మా డబ్బు ఖర్చు చేయనరే బా మంగే ఖర్చు కియతి మరి బతికినాయి కదా.
కాదు.
చాలా మంది ట్రైన్ స్టేషన్ కానాజీ లేదా బస్ స్టేషన్ కానాజీ చాలా మంది సుఖ హిలానా తిండి హిలానా పేద దేశంగా భారతదేశం అనే కదా. ఏ నాసా శాస్త్రవేత్తలకి ఈయన డబ్బు కొంచెం పేదవాళ్ళకి ఇచ్చి పొట్ట నింపిని
మంచిగా
ఆకలిని తీర్చే మన తండ్రులు అన్నారు కదా ప్రభుత్వం వారు. చాలా మంది అడిగి తినేవారు చాలా మంది మండ్రి. ఎవరైనా కనికరించిన రంబారి ఇరుకు మార్గంలో నరి నరి కొందరే ఎవరి బుద్ధి గట్టరి పుచ్చిందే ఎవరి బుద్ధి గట్టరి బుద్ధి గట్టరి ఎవరు బుద్ధి గట్టరైనా బుద్ధి గట్టరైనా కీనరి నానేనా తగ్గిడైపానా నానేబా హజ్జా నివాసం కియల్ నాడు దేవుడు వెస్తత్సి ఒకరోజు ఏవిస్కే రిహానాయే.
ఇరుకు
ఈ జ్ఞానం గట్టతో మించి శాస్త్రవేత్తలు ఇంజనీరి ఎబ హజ్జా బ్రతికిన మించడం కానీ ఎవరి హజ్జలే ఆడోరి ఎవరి మంజల ఆడోరి. ఏది నివాస స్థలమాయే మనిషికి ఏది నివాస స్థలమాయే ఏమైచికి దేవుడు మంగ నివాసము నివసించాలి భూమిని జనిసి ఇంబా గాలి స్వచ్ఛంగా మనే దేవుడి గతాయి ఏయు స్వచ్ఛంగా మను ఏయి జనిసి భూమి ఎబాస్కే చంద్రమండలం తస్కే భూమి మనే జీనసి ఎబా ఇల్క తసలు ప్రయత్నం కీనసి ఏ ఇసుకే మన్ను జీనసి కానీ ఏవిడి కానాబులా ఒకవేళ ఏవి రీహానాబులా రెండో రాకడతా ఏ రీహాని తాన నేను ఇల్క దోసలేనా అతకి ఎబ మంజలేనా అతకి ఎబ హచివరిన హాది ఈ భూమి తమత్తి మచివ హాది. కాబట్టి జ్ఞానవంతుడు ఎవరి గురించి ఆలోచించోసి హాతి తర్వాత మరో బ్రతుకు గురించి ఆలోచన కిలిసి జ్ఞానం పడితే నాను శాస్త్రవేత్త ఇంజినసి నా నెలకాలం బతకసిందే చంద్రుడు పైన ఇలక దోసలు ప్రయత్నం కేనేసి.
ఇల్క
ఇందులో అంబాసి జ్ఞానవంతుడు వేస్తాడు. ఇందులో అంబాసి జ్ఞానవంతుడు దేవుని వైపు హేరికితసి, లోకం వైపు హేరికితసి?
దేవుడి వైపు ఏర్కిత్తసి.
దేవుని వైపు హేరికితసి. ఇదే కీర్తనల గ్రంథం 90 అధ్యాయం మొదటి వచనం తా, తరతరములకు నివాస స్థలము నీవే, తరతరములకు, తరతరములకు నివాస స్థలము నీవే. ఈ భూమిస్కే ఏమంగే 90 సంవత్సరాలు మహా అయితే 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు బైబిల్ ఇది ఆయుష్కాలం.
ఆయుష్కాలం.
అధిక బలము ఉన్న ఎడల 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు అంతే. కాస్త 90, 100కే బతికిరబులా. కానీ ఇంకో నిర్వచనం బైబిల్ వేస్తే ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వాడవు. నీకు 70, 80, 90, 100 ఇన్ని వేస్తుంది కానీ నేను ఎచ్చికస్కే బతుకోతిడే. నేచం జాజి హజా హాస్ కాజీ. ఏది జీవితం మాది రేని పాడేరు ఒక యాక్సిడెంట్ జరిగితే బైక్ స్పాట్లో వైపు హేరికిచ్చరి ఇలా వేస్తానేసి దేవుడు లోకం వైపు హేరికిచ్చరి. లోకాశలు కానీ చూపించనా, నా నెలకాలం బతకస్తుంది ఇది ఆశలుగా చూపించనే. ఏది ఈ లోకం వైపు హేరికిత్తి సరి విశాలమైన మార్గంలో సీమోను చక్కగా వేస్తసి విశాలమైన మార్గంలో నడిపించనే. అతి నేను ఇరుకు మార్గం తన అడిగికి ఇరుకు మార్గం తన అడిగిన తెచ్చి నేను రోజు దేవుని వాక్యం వెంచలేవా, నీ కష్టం దేవుని కోసం ఉపయోగించా. నీకే సుఖముడయ్యే క్రైస్తవుడు అతి కాబట్టి నీకే సుఖముడయ్యే. ఎప్పుడు కష్టాలక, బాధలక, హింసలక చాలా మంది నీకు వెలివేసనేది ఓపేరి కుటుంబం కోపం. ఆ రోజుల్లో యేసుక్రీస్తు తన కుటుంబం సిలువ వేస్తే, తన జాతియే సిలువ వేస్తే, తన అన్నదమ్ములే సిలువ వేస్తే, క్రైస్తవులు ఓపోరి. క్రైస్తవుడు ఆతి సరి ఎచ్చకు శ్రమలు బాధలు దేవుని వైపు ఏరికెట్టి సరి ఇరుకు మార్గం తాక ముంజనేసి దేవుడు నీకు విశాలమైన మార్గం నీకు అవకాశం ఇల్లే. నాకు ఈ విశాలమైన మార్గం ఇరుకు మార్గం నా తాళవాదిరా నా తడవాతి నేను ఇరుకు మార్గం నేను తాకివా. సీమోను రోజు వేసొచ్చి కదా అమ్మా సిగ్గేలా నశించిపోయాలి ఇష్టం లేకే తుప్పు జన మారు మనసు పొందమా దేవుని రాజ్యం హజ్జలించి దేవుడు ఇంతకాలము దీర్ఘశాంతం వహించానేసి రెండో రాకడ వారికి అనా దేవుడు ఆపానేసి మా మార్పు కోసమే. కాబట్టి ఏదంతా అంబర్తనమనే మా తానే మా చేతుల్లో మనే విశాలమైన మార్గం తహ తాకినాయికి ఇరుకు మార్గం తాకినాయికి ఏది దేవుడు మంగే డిసైడ్ కాకుండా ముంజియత్సి.
మా
ఏ దారి నీ దారి సోదరా, ఎటువైపు నీ ప్రయాణం ఏదిరా? అది నిత్య రాజ్యమా, అది నిత్య నరకమా, అది పరలోక రాజ్యమా, అది యాతన పడే స్థలమా? నీవే తెలుసుకో సోదరా, నీవే నిర్ణయించు సోదరా. దేవుని వైపు హేరికినది కొద్ది మందే, ఈ లోకం వైపు హేరికినది చాలా మంది మనది. దేవుని వైపు హేరికితికి నిత్య రాజ్యంత కలకాల బతికిని బతుకుతా హజ్జి. లోకం వైపు హేరికితినా లోకం తేన మన జీవపు డంబము, ఆశయో నేత్రాశయో జీవపు డంబము, త్రాగుడు బానిస అన్ని మనం స్వేచ్ఛ జీవితం. చాలా మంది స్వేచ్ఛగా బ్రతికినది. వివేకి, జ్ఞానవంతుడు, బుద్ధి గలవాడు ఆలోచించిని ఆలోచనత మీరు మంజహ మా కొరకు ఏర్పాటు కిత్తి ఏ బంగారి లోకముత అన్ని సదుపాయం కట్టి ఏ రాజిత మారు హజా నివాసము దేవుని తొలకి దేవుని మహిమపరిచి కలకాలం బతికి మన మనం కాబట్టి ఈ సమయం నాను ముగించు.